అన్న, నీ మైండ్ ఎప్పుడు ఖాళీగా ఉంటుంది?
నా మైండ్ ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది.
ఎందుకని?
మైండ్ ఎప్పుడు ఖాళీగానే ఉండాలి కాబట్టి.
అంటే ఏ థాట్స్ రావా?
థాట్స్ వస్తాయి, పోతాయి. సో ఇది ఒక ఏమంటారు అన్వేషణ.
ఉమ్,
అంటే ఇది చాలా బోల్డ్ స్టేట్మెంట్. ఇప్పుడు దానికి ఒక ఎగ్జాంపుల్,
ఉమ్,
వంట చేస్తారు కదా అందరూ, ప్రపంచంలో అందరూ చేస్తారు. ఏమన్నా చెయ్యి, గిన్నె ఫైనల్గా మళ్ళీ ఖాళీ ఉండాల్సిందే.
ఉమ్,
గిన్నె అనేది నీ మైండ్ అనుకో, దాంట్లో నువ్వు కాకరకాయ వేయి, ఉల్లిపాయలు వేయి, వేయించు, whatever it may be, కానీ తీసి మళ్ళీ గిన్నె ఖాళీ చేసి పెట్టాలి.
ఉమ్, ఉమ్,
అట్లా మైండ్లోకి ఎన్నన్నా రానిపోని, మేక్ షూర్ నథింగ్ స్టేస్. దాంతోపాటు కొంత గతానికి సంబంధించిన అనుభవం అనుకో, సమాచారం అనుకో మైండ్లో ఉంటుంది, కానీ మేక్ షూర్ అది నేను డిస్టర్బ్ చేయకుండా చూసుకో.
ఉమ్. అంటే దానికి
ఏమో ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను గతంలో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అన్న థాట్ ఉండిపోయింది మైండ్లో,
ఉమ్, ఉమ్.
అది ఉంది, అది మెమరీలో ఫీడ్ అయింది, మెమరీని డిలీట్ చేసే ప్రక్రియ అసలు లేదు. చాలాసార్లు ఈ మాట చెప్పుకున్నాం.
ఇగ్నోర్ చేసేది ఉంటుంది.
అది ఉండని, కానీ దాన్ని బాధించకుండా చూసుకో. బాధించడం అంటే ఏంది? అప్పట్లో నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది
ఉమ్,
అంటే అర్థమైంది, you are suffering now.
ఉమ్.
అట్లా కాకుండా సమాచారం సమాచారం ఉంది, బాత్ కథం.
ఇప్పుడు రాలేదు.
సో ఉండని, అగో ఈ ఇంట్లో మూలకు చీపురు ఉంది, ఉండని, అది నన్ను బాధిస్తలేదు.
సమాచారం పరంగా ఉండాలి. ఉమ్,
ఇప్పుడు ఈ మైండ్కి సంబంధించిన ఈ రెండు విషయాలు కొంత ఎలాబరేట్ చేసి మాట్లాడుకుందాం. అంటే ఆల్రెడీ ఉన్న సమాచారం, నీ జ్ఞాపకాలు అనుకో, నీ ధారణలు అనుకో, వాటెవర్, దాన్ని డిలీట్ చేయలేవు. మన ప్రయత్నం లేకుండా కొంత స్టోర్ అయింది, ఉండని. ఏ ఉండని అంటే ఏవి నిన్ను బాధించవో ఉండని,
ఉమ్,
ఉన్నాయి కానీ బాధ లేదు. రెండవది, మిగతావి వస్తూ పోతూ ఉండని, ఉన్నవి ఉండని, ఏ బాధ ఉండకూడదు. వస్తూ పోతూ ఉండని, చక్కగా వాడుకో, దాంతో గిన్నెతో దాన్ని గీకుతాం, కలుపుతాం, ఏమేమో చేస్తాం. ఆ కలిపిన దాన్ని గిన్నెని రెండు ఖాళీ చేసి మళ్ళీ దులిపి మళ్ళీ పెట్టుకోవాలి.
అంటే ప్రతి థాట్ పట్ల అట్లనే ఉంటారా, లేదా ఏదైనా పర్టికులర్ దానికి ఏదైనా క్యారీ ఫార్వర్డ్ ఏదైనా చేస్తారా?
ఏదైనా పని పెట్టుకుంటే దాన్ని ముగిసే వరకు వంట చేసినట్టు.
అంటే అప్పుడు.
ఆ తర్వాత పని అయిపోయింది, ఆ థాట్స్ అన్ని సంబంధం లేదు. అందుకే ఇప్పుడు ఒక పెయింటర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, వాడు పెయింటింగ్ చేసినప్పుడే పెయింటర్ అని గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్.
Then he has a good mind. Painting వేయడం లేదు, చదువుతున్నాడు, హీజ్ ఎ రీడర్ now. ఆ తర్వాత క్లీన్ చేస్తున్నాడు బాత్రూమ్, హీజ్ ఎ క్లీనర్. అనుకోకుండా ఎవరు వస్తే డ్యాన్స్ చేస్తున్నాడు, హీజ్ ఎ డాన్సర్. ఫ్రెండ్స్ వస్తే తాగుతున్నాడు, హీజ్ ఎ డాన్సర్. ఇప్పుడు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఏమి చేయట్లేదు, ఎవడు వాడు?
Is a nobody అని తెలుసుకోవాలి.
యాహ్!
సో ఆల్వేస్ నోబడినెస్ అనేది ఉంది. దాని మీద ఈ టైటిల్స్ అంటే a nobody sometimes becomes a painter, a nobody sometimes becomes a singer. ఒక నోబడి కొన్నిసార్లు అవసరమైతే ఆటగాడు కావచ్చు, పాటగాడు కావచ్చు, రచయిత కావచ్చు, గృహస్థు కావచ్చు, ఏదన్నా కావచ్చు. తండ్రి నిరంతరం తండ్రి ఉండక్కర్లే, పిల్లల సమక్షంలో తండ్రి ఉండు, బయటికి రాగానే నోబడి అయిపో, క్యారీ చేయకు. నువ్వు ఆలోచించిన పెద్దవాళ్ళ జీవితాల్లో వచ్చే మార్పులు ఏమీ లేవు. దగ్గరకు వచ్చినప్పుడు ఒక వ్యక్తికి ఏం చేయాలో అవన్నీ చేయి,
అంటే జనరల్ లైఫ్ అంటే ప్రతి థాట్ పర్టికులర్ ఉండదు, కానీ కొన్ని ఇప్పుడు మనం పెయింటింగ్ చేస్తున్నారు కదా, దానికి సంబంధించిన ఏదో స్పెషల్గా ఏదైనా జరిగి దానికి సంబంధించిన కోణాలు ఏదో మైన్యూట్గా డీటెయిల్ క్యారీ అయితే అట్లా కూడా ఏమైనా అవుతుందా? లేదంటే మనం
ఏమీ క్యారీ కావు, నథింగ్. సేమ్ గిన్నె కూర, గిన్నె కూర.
పట్టుకోవాలి, వదిలేయాలి.
బంగారాన్ని ఖాళీ.
ఇప్పుడు గిన్నెలో వండిన తర్వాత అడుగున ఒక చిన్న గీత పడ్డది, గీక్తావా లేదా? గిన్నెను యథావిధిగా తెచ్చే వరకు ఉంచుతావా లేదా? అదే కొన్ని బ్యాచులర్స్ ఇండ్లలో ఉంటుంది, తెల్ల గిన్నె నల్లగా ఇంకా నల్లగా నల్లగా గిన్నె ఏదో తెలియదు కింద, అట్లా చేసుకోవద్దు మైండ్ని. అప్పుడు దాని ఒరిజినల్ క్యారెక్టర్ దెబ్బతిన్నదా లేదా? No one knows what is there behind.
అవును.
So make sure the originality is maintained. ఇలాంటి మానసిక స్థితి ఉన్నవాడు ఒక వస్తువు వాడితే చాలా బాగుంటుంది. వాడు తీసుకున్నప్పుడు ఎంత బాగుందో ఆ పనంతా గబ్బు గబ్బు లేపొచ్చు దాన్ని, కానీ పని అయిపోయిందని తెలిసినప్పుడు దాన్ని అంతే నీట కడిగి ఎక్కడిదక్కడ పెట్టేస్తాడు. రామకృష్ణ పరమహంస లాంటి వాడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. దానికి ఎగ్జాక్ట్ ఏ పుస్తకంలో ఉంది, ఎవరు చెప్పారని తెలియదు, కానీ I'm very sure he has given that statement. ఎవరన్నా వినేవాళ్ళు ఆయన సాహిత్యంలో ఎవరితో ఆ మాట అన్నాడు, అటువంటి డీటెయిల్స్ ఉంటే నాకు పెట్టండి. ఎవరు అడిగారు జ్ఞానోదయం ఎట్లా పొందాలి, దానికి ఆయన ఇచ్చిన జవాబు ఎక్సలెంట్. ఎక్కడ వస్తువు అక్కడ పెట్టన్నాడు. అసలు ఏమైనా సంబంధం ఉందా? ఇప్పుడు ఎవరైనా అడిగితే ఇట్లా చెప్తారు, ఎవరైనా ఇది అట్లా చేయాలి, తపము చేయాలి, జపము చేయాలి, ఏదో చెప్తారు. ఏం చెప్పాలి? ఎక్కడ వస్తువు అక్కడ.
గరికపాటి వారి నోట ఈ మాట, గరికపాటి వారి నోట ఈ మాట.
గరికపాటి కూడా చెప్పింది ఈ మాట. ఇంకోటి ఆయన ఒక మాట చెప్పాడు, అందుకే ఇక్కడి నుంచి ఆయన పాదాలకు నమస్కరిస్తున్నా, నేను ఆచరిస్తూ చెప్తున్నాను అన్నాడు. ఎవడైతే ఆచరిస్తూ చెప్తుంటాడో వాడు చాలా గొప్పవాడు. సత్యం అంటే అంతే, ఆచరణాత్మకమైన వ్యాఖ్య, ఉత్త వ్యాఖ్య కాదు. నువ్వు చాలా పిట్టకథలు మస్తు చెప్తున్నావు, నువ్వు ఆచరించకపోతే ఏం లాభం?
అవును.
అట్లా నీకు ఉపయోగపడదు, అట్లా వేరే వాడికి ఉపయోగపడదు. వేరే వాడు నమ్ముతాడు నువ్వు చేస్తున్నావేమో అని.
ఇన్‌స్పైర్ అయ్యి.
ఒక ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి అనుకున్నారంట, సిగరెట్ తాగుతూ, ఏం తాగుతాం రా దరిద్రం సిగరెట్, మానేద్దాం అనుకున్నారు. మానేయలేమో రా అంటే సంకల్పం చేద్దాం మానేద్దాం అన్న తర్వాత ముగ్గురు అనుకున్నారు.
అనుకున్నాడు.
తర్వాత సరే 3 days మానేసిన తర్వాతనే వచ్చి కలుద్దాం. ఇప్పుడు అందులో ఒక మెయిన్ క్యారెక్టర్ ఇంటికి వెళ్ళింది. భోజనం చేయగానే సిగరెట్ అదికి వచ్చింది. సిగరెట్ కాడికి పోయింది అంటే వద్దు ఫ్రెండ్స్ ప్రామిస్ చేసుకున్నాం తాగొద్దు, రాత్రి నిద్ర పట్టలే, ఇది రాలేదు, ఇంకా దానికి దీన్ని లింక్ పెట్టి చచ్చాడు. ఆ తర్వాత ఫోన్ చేస్తే తిడుతున్నాడు ఎవరెవరినో, దానికి దీన్ని లింక్ పెట్టి చచ్చాడు. అంటే ఫోన్ చేస్తూ సిగరెట్ తాగుతూ మాట్లాడడం అలవాటు. అట్లా ఫస్ట్ డే చాలా కఠినంగా గడిచింది, సెకండ్ డే కొంచెం కఠినంగా గడిచింది, third day it was very nice.
చాలా ఉత్సాహం వచ్చింది. అసలు 2 రోజుల్లో is out of it. సాయంత్రం అయింది, ఎప్పుడు ఫ్రెండ్స్ని కలవాలా, ఎప్పుడు ఈ ఆనందాన్ని షేర్ చేసుకోవాలా. పోయేసరికి వాళ్ళు స్మోక్ చేస్తున్నారు. ఇదేంద్రా అంటే, నమ్మినావా నువ్వు, పిచ్చా నీకేమన్నా, ఏ సిగరెట్ తీసుకో పిచ్చా, మళ్ళీ ఆగ మొదలుపెట్టాడు. సో ఇప్పుడు ఆచరించకుండా చెప్తున్న వాడి మాటల్లో ఎంత గొప్ప వ్యాఖ్య ఉన్నా, ఎంత గొప్ప భాష ఉన్నా వాడిని పట్టించుకోక్కర్లేదు. అయితే కాస్త జ్ఞానం ఉన్నవాడికి తెలుస్తుంది, ఆచరించేవాడు చెప్తున్నప్పుడు ఆచరించని వాడు చెప్తున్నప్పుడు భాషలో చాలా వ్యత్యాసం ఉంటుంది. ఆచరించేవాడు చెప్పినప్పుడు వ్యాఖ్య వేల రకాలు ఉంటుంది.
స్ట్రాంగ్గా చెప్తారు.
ఆచరించని వాడు చెప్తే ఎప్పుడు అదే చెప్తుంటాడు, వాడికి తెలియదు. He just following doctrine.
మళ్ళీ అందరు కూడా అట్లా అర్థం కాదు కదా.
అదే అందుకే మనం కొంత అధ్యయనం చేస్తామా, ఓ మంచి పుస్తకాలు చదువుతామా, కొంత రైట్ మైండ్స్తో కొంతకాలం స్పెండ్ చేస్తామా, somehow we have to do. ఇప్పుడు జంతువులకి ఈ ప్రపంచం అట్లాంటిది లేదు కాబట్టి, అవి ఎదగాల్సిన అవసరం లేదు కాబట్టి, ఎదగాలని అనుకోవట్లేదు కాబట్టి, వాటి యొక్క ఒరిజినల్ క్యారెక్టర్ని మార్చుకోవాలనుకోవట్లేదు కాబట్టి, అవి లైఫ్లో ఏమీ సాధించాలనుకోవట్లేదు కాబట్టి అవి బాగున్నాయి. సో మనిషికి ఇవన్నీ ఉండి చచ్చినాయి, మరి ఏం చేస్తాం? సో రామకృష్ణ పరమహంస లాంటి వాడు ఈ మాట చెప్పాడు, ఆయన వదిలేద్దాం. గరికపాటి వారు చెప్పారు. అతను ఎంతోమందికి ఇష్టమైన వ్యక్తి, ఇప్పుడు ఒక గొప్ప ఏమంటారు ఆరేటర్, ఒక అవధాని, ఏదో బలం ఉంది ఆ మాటలో. ఇప్పుడు నేనే చెప్తున్నా, I'm also doing that, ఆచరిస్తూ చెప్తున్నా. ఇప్పుడు ఈ గదిలో మీకు తెలుసు నేను ఎక్కడ వస్తువులు అక్కడే, ఈ బ్యాగ్ చాలు సాక్ష్యం, ఎక్కడ వస్తువు అక్కడే.
అవును.
నా కళ్ళు పోయినా I can use this bag. తాళం చేతులు అక్కడే ఉంటాయి, పెన్ అక్కడే ఉంటుంది, తర్వాత పర్స్ అక్కడే ఉంటుంది, పర్సులో పైసలు అక్కడే ఉంటాయి, చిల్లర ఉంటే ఒక దగ్గర ఉంటుంది.
అవును.
Everything has its own place.
Mind ఒక
ఇవన్నీ కలిపి ఒక బ్యాగ్లో ఉంది. ఈ బ్యాగ్ ఒక చిన్న ఇల్లు, Very organised.
అవును.
ఇట్లా మన మైండ్ ఉండదా? సో ఎక్కడి వస్తువు అక్కడ పెడితే నీకు 100 ఆలోచనలు తగ్గుతాయి చూడు.
అవును.
నాకు ఈ ఎక్కడ పెట్టినా అనే ఆలోచన పోయిందా?
అవును.
నా బట్టలు ఎక్కడ తగిలేసిన ఆలోచన పోయిందా?
అవును.
ఉతికిన బట్టలు ఎక్కడ, ఇడిచినవి ఎక్కడ, ఏం everything is designed, organized, articulated. So మైండ్ని అర్థం చేసుకునేవాడు హఠాత్తుగా అర్థం చేసుకోవాలంటే కుదరదు. He has to. Tirupati వెళ్ళాలంటే 100 ఊర్లు దాటుతూనే వెళ్ళాలి, హఠాత్తుగా పోలేవు. నువ్వు ఉన్న చోట తిరుపతి అనుకో, నీ మైండ్ బాగానే ఉన్నట్టు, ఏ సాధన అక్కర్లేదు. జస్ట్ ఉన్నదాన్ని ఆర్గనైజ్డ్గా లేని దాన్ని ఆర్గనైజ్డ్గా మార్చుకో. ఆర్గనైజ్డ్గా మార్చుకున్న తర్వాత దాన్ని కొనసాగించు, కొనసాగిస్తూ దాన్ని సింప్లిఫై చేయి, సింప్లిఫై చేస్తూ నీ జీవన విధానంగా మార్చుకో. జీవన విధానం అయిన తర్వాత చచ్చేదాకా వదిలిపెట్టకు. ఇప్పటికీ జెన్ ఆశ్రమాల్లో ఈ చిన్న సూత్రం పాటిస్తారు.
వాళ్ళు వాడే ప్రతి వస్తువు ఎక్కడిదక్కడ పెడతారు. నేను ఈ శాండ్ ఆర్ట్స్ నిమిత్తమని చాలా స్టార్ హోటల్స్లో I stayed, the best in the world. నేను ఎప్పుడూ అసలు రూమ్ క్యారెక్టర్ మార్చలేదు ఇంతవరకు. నేను చెప్పులు వదిలి నా బ్యాగ్ పెట్టి నీట్గా దుప్పటి తీసుకొని కింద పరుచుకొని నా వైలిన్ are whatever ఈ గదిలో ఎట్లుందో అట్లా సర్దుకొని ఓన్లీ కాఫీ ఒక్కటి చేసుకుంటా. ఆ గ్లాస్ కూడా కడిగి పెట్టి 99% ఎప్పుడన్నా మరీ హడావిడైతే ఒక్కటి వదిలేస్తా. మళ్ళీ బయలుదేరే ముందు ఆ దుప్పటి మనం చెక్అవుట్ చేసేటప్పుడు okay sir we are going to checkout, ఒకసారి రూమ్ ఇన్స్పెక్ట్ చేసుకొని వస్తాం. వాళ్ళ ఉద్దేశం ఏంది, రూమ్లో ఉన్న ఏమైనా వాడాడా లేదా వీడేమైనా వదిలిపోతున్నాడా, ఈ రెండు క్రాస్ చెక్ చేసుకోవడానికి రూమ్ ఇన్స్పెక్ట్ చేస్తారు. I think లీలా ప్యాలెస్లో ఎక్కడో they have given me a small memento. అంటే కపుల్ ఆఫ్ టైమ్స్ ఉన్నావు, ఇప్పుడు మేము ఏమి దాన్ని సాఫ్ సఫాయి చేయకుండా ఇంకొకరికి అప్పచెప్పొచ్చు. అంటే నేను వాడను, నాకు ఇప్పుడు బెడ్ ఎంత కోట్ల రూపాయలు ఉంటుంది నాకేమి, నాకెందుకు, నాకు అవసరం లేదు బెడ్, నాకు నేలనే బాగుంది, ఫిక్స్ అయిపోయాను. సో ఎక్కడ పడుకోవాలన్న జవాబు దొరికింది. ఇంతవరకు ఎక్కడ బయటికి వెళ్ళినా ఒకవేళ బయట నుంచి ఫుడ్ ఆర్డర్ తెచ్చుకుంటే సేమ్ డిష్, నేను మా వాళ్ళకి చెప్పక్కర్లేదు నా కోసం ఏం ఆర్డర్ చేయాలని, అది వాళ్ళకి ఫిక్స్ అయిపోయింది. కొన్నిసార్లు ఎక్కడున్నా తెప్పించి అది పెడతారు. 2 ఆలు పరాటా, ఒక ఫ్రూట్ ప్లాటరు, ఒక lemon juice, salt and sweet lime soda, కొంచెం వాటరు, కచ్చి నిమ్మకాయ, ఉల్లిపాయ, కొంచెం కర్డ్, బాత్ ఖతం. ఎక్కడ పోయినా ఇంతే. ఇవి లేవనుకో ఇంకేం తినను, పళ్ళు తింటా. సో ఇది ఎక్కడిది అక్కడ పెట్టినావు, ఎక్కడ వస్తువు అక్కడ పెట్టినావు, ప్రశ్నలన్నీ మాయమైపోతాయి. ఎక్కడ వస్తువు అక్కడ పెడితే నీ మైండ్ ఎట్లా ఉండాలని అట్లుంటుంది. ఎట్లా ఉండాలనో అట్లా ఉండాల్సిన మనస్సు ఎప్పుడు ఆర్గనైజ్డ్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఇల్లంతా ఆర్గనైజ్డ్గా ఎందుకు పెడతాం మనం? దానివల్ల మనకు ప్రశాంతత వస్తుంది. ఎక్కడ ప్లేస్ అక్కడ. ఎవరన్నా అందుకే ఇంటికి రాగానే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చిందరవందర చేశారని కోపం వస్తుంది. ఒక ఇంట్లో ఉన్న వస్తువులు ఇటు అటు మారితేనే మన కోపం వచ్చినప్పుడు what about our mind? ఇది మన కంటికి ఎవిడెంట్ కనిపిస్తుంది కాబట్టి ఈ బ్యాగ్ అక్కడ ఉండకూడదు కదా, అక్కడ ఎందుకు పెట్టారని చెప్పొచ్చు. మరి ఏ థాట్కి ఎంత వాల్యూ ఇవ్వాలి, ఎట్లా, దానికి ప్రమాణం ఏమిటి, ఇది మనకు తెలియదు. సో మళ్ళా నువ్వు అడిగిన దానికి కంక్లూజన్ ఏమిటంటే, మైండ్లో ఏమి ఉండకూడదు. That is called true mind. దాని అర్థం ఏమి ఉండకుండా ఉత్తగా డెడ్ అయి ఉండమని కాదు, సజీవంగా ఉండాలి. సజీవంగా ఉన్నది ఏది నిలువ ఉంచుకోదు. నీ శరీరం సజీవంగా ఉంది, లోపటే చెత్త పెట్టుకో తోసేస్తూనే ఉంటుంది. సో సజీవంగా ఉన్నవాడు చెత్త క్యారీ చేయకూడదు. సజీవంగా ఉన్నవాడు సింప్లిఫై చేసుకోవాలి లైఫ్ని. చైతన్యం అంటే అదే. You have simplified your life so extent that చైతన్యం మాత్రం మిగిలింది, ఏం మిగిలింది. సో ఈ ఖాళీ గది చైతన్యానికి ప్రతీక. ఆ ఖాళీ గదిని ఖాళీగా ఉంచడం నీ ఎరుకకు ప్రతీక. ఖాళీ గదిలో ఉన్న మనం అనుకున్న కొంత సమాచారం మిగిలింది, దానికి సమప్రాధాన్యత ఇచ్చిన సమత్వానికి ప్రతీక.
అన్నీ ఉన్నాయి, ఒకదానితో ఒకటి పీకులాడతలేవు, సామరస్యానికి ప్రతీక. ఇదే ప్రశాంతత, ఇంతే. సో మైండ్లో నేను అందుకే ఆత్మదర్శనంలో చిన్న పేజ్ ఉంటుంది, అదేమిటంటే మైండ్ ఎలా ఉండాలి.
ఆత్మదర్శనం.
నేను ఫస్ట్ బుక్ రాసినప్పుడు అదొక్క కరెక్షన్ మాత్రం చేశాను మొత్తం ఆత్మదర్శనంలో. మిగతా అంతా పుస్తకం ప్రింట్ అయినాక నేను చదివాను. ఆ ఒక్క లైన్ ఏమిట్రా అంటే, మైండ్ అనేది ఒక ఇంటిలా ఉండాలి అని రాసి ఇల్లు అనే పదం ఒక్కటి మార్చాను అనమాట. తర్వాత నాకు అనిపించింది ఇల్లు రాంగ్ ఎగ్జాంపుల్, ఎందుకంటే నా ఇల్లు ఉన్నట్టు అందరి ఇల్లు ఉండట్లేవు. సో అందుకని ఇంటిని ఎగ్జాంపుల్గా తీసుకోలేను. సో ప్రపంచంగా లేదా ప్రపంచంలో అందరూ అంగీకరించే ఒక పదం కావాలి. నాకు సత్రం దొరికింది,
నాకు గుర్తొస్తుంది.
గుర్తొస్తుంది.
మైండ్‌నే హెడ్డింగ్ ఉంది అందులో టాపిక్
సో మైండ్ని సత్రంగా ఉంచుకో. సత్రంలో ఒక అధికారం ఉన్నాడు, అది నువ్వు.
వస్తారు.
ఆ సత్రం అనేది నీ మైండ్. ఎంత గొప్పవాడు కానీ మంచిగా welcome చెయ్యి, 2 రోజులు ఉంచుకో, మూడో రోజు వాడు పోకపోతే ఎప్పుడు వెళ్తారండి అని అడుగు. అయినా పోకపోతే వాడిని హాయిగా పట్టుకొని జబ్బ పట్టుకొని బయట వదిలేసిరా. ఏ కోపం లేదు, ఏం లేదు. వాడిది అటాచ్మెంట్ ఉంటే కదా, వచ్చిపోయేదాంతో ఎప్పుడు అటాచ్మెంట్ ఉండదు. బంధువుల ఎగ్జాంపుల్ వచ్చిపోతుంది, సినిమా వచ్చిపోతుంది, ఏ అటాచ్మెంట్ లేదు. అదే ఒక సినిమా ఉంది, దిల్వాలే దుల్హనియా లే జాయేంగే. మా ముంబైలోనే ఎక్కడో ఒకటే థియేటర్లో ఇన్ని సంవత్సరాలు నడుస్తూనే ఉంది ఒకటే సినిమా.
అచ్చా! ఇప్పటి వరకే నడుస్తుంది.
ఇప్పుడు స్టిల్ స్టిల్ స్టిల్. సో ఇప్పుడు ఆ థియేటర్కి వాడు తీసేయాలంటే భయం అవుతుంది, ఎందుకంటే ఆ సినిమాతో అటాచ్మెంట్ ఏర్పడ్డది.
ఓహ్!
సో ఎక్కువ కాలం ఒక ఆలోచన ఉందనుకో, మెల్లగా ఈ ఆలోచన స్వభావం కాస్త మెల్లగా మైండ్కు పట్టుకుంటుంది.
అనుబంధమా?
మైండ్ రంగు మారిపోతుంది మెల్లగా. నేను దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ రాసిన. ఒక చిన్న పిల్లవాడు పుట్టగానే కాంటాక్ట్ లెన్సెస్ అంటాం కదా, ఒక పింక్ రంగు కాంటాక్ట్ లెన్సెస్ వేశారు వాడికి. వాడికి ఇప్పుడు ఎంతమంది చెప్పినా వాడు నమ్మడు, ఎగ్ పింక్ ఉంటుందనే నమ్ముతాడు వాడు.
ఓహ్!
Because వాడికి అత్యంత దగ్గరగా ఉన్న రియాలిటీ రంగు మారిపోయింది. ఇప్పుడు ఇక్కడ నేను అద్దం పెడితే తెలుస్తుంది, ఇక్కడ అద్దం పెట్టాను పింక్ది కాబట్టి అటుపక్కది పింక్ కనిపిస్తుందని.
హ్మ్.
నీ కంటికి పెడితే, సో నువ్వు కోట్ల మంది వచ్చి చెప్పినా
నమ్మరు కదా! అవును.
వాడు నమ్మడు.
అవును.
వాడికి కనిపిస్తుంది పింక్, ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలి? సో నీ మైండ్కి ఏ రంగు లేదు, రుచి లేదు, వాసన లేదు. ఇది opposite to three roses tea. రంగు, రుచి, వాసన దానికి ఉంటుంది, మైండ్కి ఉండదు. సో మైండ్కి ఏ జెండర్ ఉండదు, మైండ్కి నిజమైన మైండ్కి ఏ నేషనాలిటీ ఉండదు, నిజమైన మైండ్కి ఏ డిస్క్రిమినేషన్ ఉండదు, నిజమైన మైండ్కి ఏ భయాలు ఉండవు. ఏదో నాకు భయం వచ్చి కూర్చుంది ఇప్పుడు, ఇక్కడ ఉంది ఈ మైండ్, ఇక్కడ ఉంది. మెల్లగా మైండ్ వచ్చి ఆ భయం వచ్చి మైండ్ని పట్టుకుంది. దాని రంగు నలుపు అయితే మైండ్ అంతా నలుపు అయిపోతుంది.
మనం ఎగ్జాంపుల్, షర్ట్ వైట్ షర్ట్ వేసావు, బ్లూ కలర్ టీ షర్ట్ వేసి ఉతికావు అనుకో, మళ్ళీ ఈ రంగు పోయి దానికి పట్టుకుంటుంది.
అవును.
ఇప్పుడు వైట్ షర్ట్ అంటే నమ్మనీకి రాదు, నిజానికి వైటే అది, కానీ బ్లూ పోయి పట్టుకోవడం వల్ల దాని యొక్క ఒరిజినల్ క్యారెక్టర్ దెబ్బతిన్నది.
అవును.
సో మైండ్ యొక్క ఒరిజినల్ క్యారెక్టర్ నోబడినెస్, దానికి పట్టుకునే రంగు సంబడినెస్.
ఓ.
సో ఇంతకుముందు చెప్పుకున్న దాన్ని చెప్పుకొని ఓ 2 నిమిషాలు వైలిన్ వాయించుకొని బంద్ చేద్దాం. పెయింటింగ్ చేస్తున్నప్పుడు పెయింటర్ ఉండు, బ్రష్ కింద పెట్టావా you are nobody అని తెలుసుకో. భార్య దగ్గర ఉన్నప్పుడు భర్తగా ఉండు, భార్య నుంచి వెళ్ళిపోయావా you are nobody అని తెలుసుకో. ఇంతకుముందే బుక్ లాంచ్లో మాట్లాడాను, I'm a speaker, but ఒక్కసారి స్టేజ్ దాటి బయటకు వచ్చాను, I'm not a speaker, I'm an ordinary nobody. ఒక కౌన్కిస్కా గొట్టంగా నీ ప్రపంచంలో. సరే, ఏమీ పరపతి లేనివాడు ఏమి లేనివాడు అట్లా అనుకున్నాడంటే అది ఫేక్. నీ దగ్గర కోట్ల రూపాయలు ఉన్నా, నువ్వు ఒక మెగాస్టార్ అయినా సూపర్ స్టార్ అయినా, remember when you are in front of the camera you are megastar, you are not megastar all the time. నువ్వు మెగాస్టార్ ఆల్ the time అనుకున్నావా you are doomed. నాకు 100% తెలుసు, చిరంజీవిని అందరూ మెగాస్టార్ అని పొద్దస్తమానం అనుకోవచ్చు, చిరంజీవి ఎప్పుడు అనుకోకపోవచ్చు.
ఓ.
అట్లా అలాంటప్పుడు నువ్వు ఎంజాయ్ చేయలేవు, నువ్వు డ్యాన్స్ గింజ్ చేయలేవు, విజిల్ వేయలేవు. మెగాస్టార్ విజిల్ వేస్తాడా? పిర్ర గోకుంటాడా మెగాస్టార్? మెగాస్టార్ ఏంది పిర్ర గోక్కోడు, what is this యార్ అని నువ్వు అనిపిస్తుంది. కాదు, they are ordinary people. వాళ్ళ బయట కారు దిగి ఉన్నంత ఇంటికి వెళ్ళగానే బట్టగిట్లు ఇప్పి షార్ట్ వేసుకొని ఆ ఇట్లా కాలు చాపుకుంటూ పిల్లలతో ఆడుకుంటూ దే కాదు.
అప్పుడు మెగాస్టార్ కాదు.
అందుకే నోబడి ఉన్నప్పుడు నువ్వు ఏ పనన్నా షిట్టెత్తొచ్చు. ఎవరన్నా రోగంతో ఉంటే వాడు ముడ్డి కడుకోవచ్చు, నోబడి. సంబడి అయితే కడుగుతావా? ఓన్లీ పరామర్శించి వెళ్ళిపోవాలి, నీ వల్ల కాదు. సంబడి అయినవా you cannot do anything, you cannot do service. అందుకే సర్వీస్ చేసేవాడు సన్యాసి అవ్వాలన్నారు.
ఓ.
Nobody, only nobody can service. మిగతా వాళ్ళు సర్వీస్ చేయలేరు, మిగతా వాళ్ళు లిప్ సర్వీస్ చేస్తారు అంతే. సో నేను మాట్లాడినప్పుడు మంచి స్పీకర్గా మాట్లాడు. ఈ టాక్ అయిపోయింది, వైలిన్ పట్టుకుని మంచి వైలినిస్ట్ ఉండు, వైలిన్ కింద పెట్టాను, మాట్లాడడం ఆపేశాను, నోబడి. టీవీ చూస్తున్నావు, your watcher, చూసేవాడిగా ఉండు, ఎంజాయ్ చేయి. టీవీ అయిపోయింది, క్యారీ చేయకు. ఇంత చిన్న సూత్రం, ఇంతకు మించి ఆధ్యాత్మికత ఏమీ లేదు. నువ్వు బ్రహ్మవాక్యాలు చదివినా, అహం బ్రహ్మాస్మి అనుకున్నా, లేకపోతే వేదాలు బట్టి పట్టినా వీడికి రావాల్సిందే. This is the destination, ఇది సారం.
సారం.
సో ఇది దొరికిందా సబ్ మిల్ గయా, ఇది దొరకదా కుచ్ నహీ మిల్ గయా. సో వైలిన్ ఏది? డా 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 డా.
నగుమోము గనలేని నా జాలి తెలిసి, నగుమోము గనలేని నా. ఓకే.